హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను, చూసాను. ముందుగా అయితే ఇది వచ్చి గుడ్ల పులుసు అండి. వేడి వేడిగా గుడ్ల పులుసు, పక్కన వేడిగా సాంబారు. ఇగోండి ఇక్కడైతే వేడి వేడిగా ప్లెయిన్ రైస్ అండి, పప్పు టమాటా, పక్కన చిన్న గిన్నెలోది టమాటా చారు. ఇది వచ్చి కోడిగుడ్డు ఉక్కిరండి, ఇది టమాటా పులుసు మాట. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్ కూర మాది ఇవాళ. గుడ్ల పులుసు, సాంబారు, పప్పు టమాటా, టమాటా చారు, టమాటా పులుసు, కోడిగుడ్డు ఉక్కిరి కూడా విడిగా చేసాము. వేడివేడిగా వైట్ రైస్ మాట. ఇక్కడైతే నేను టిఫిన్ తింటున్నాను. అది చాలా చిలకలు వచ్చి నెతుకుతున్నాయన్నమాట, తినడానికి ఏమీ లేదని. అక్కడ దుక్క మీద వేస్తామన్నమాట మేము, ఒక పెద్ద దుక్క ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి దుక్క మీద అయితే కాస్త బియ్యం గింజలు అయితే తీసుకెళ్ళి వేసాను. తర్వాత కొద్దిసేపటికైతే బియ్యం చూసి చాలా మట్టుకైతే చిలకలు, అంటే చిలకల పిచ్చుకల మరి నాకు సరిగ్గా తెలియదు అనుకుంటున్నాను, పిచ్చుకలు అనుకుంటా. ఇవి వచ్చి తింటున్నాయండి చూడండి భలే.